అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ఎక్కడుందో పాపం, ఆకలి దప్పికలతోటి ఎంత బాధపడుతుందో కదా. అలసిపోయి నిద్రపోతూ ఉన్న దాన్ని కదా నేను చూచాను. ఆ మందుని, ఆ తెలివి తక్కువ వాడిని ఎలా తలుచుకుని ఆమె బాధపడుతోందో, ఇప్పుడు ఎక్కడ ఎవరిని సేవిస్తూ ఎలా బతుకుతోందో కదా అని ఈ భావం వచ్చే శ్లోకము ఆయన చదువుతూ ఉండేవాడు. ఒకసారి విన్నాడు, రెండు సార్లు విన్నాడు. ఈ జీవలుడు వాడికి కుతూహలం పట్టలేదు. వీడి ఆకారం చూస్తేనేమో పూర్వజన్మలో కాదు తర్వాత జన్మలో కూడా ఏ స్త్రీ గురించి వీడు విచారించవలసిన అవసరం వచ్చేటట్లుగా వీడు లేడు. కానీ వీడేమో ఇలాగంటున్నాడు. అందుకని ఏంటయ్యా నీకు ఈ శ్లోకం ఎక్కడిది, ఎవరిని గురించి నువ్వు ఇలా చదువుతున్నావేమిటి అన్నట్ట. ఏ స్త్రీని గురించి నువ్వు ఇలా చదువుతున్నావు?
పైగా మందులు అంటున్నావు నువ్వు, వాడు తెలివి తక్కువ వాడు అంటున్నావు అని అంటే అప్పుడు ఈయన గారు అన్నాడు, ఎవడో ఓ తెలివి తక్కువ వాడు ఉండేవాళ్లే, మందప్రజ్ఞ, ఓ తెలివి తక్కువ వాడు ఒకడు ఉండేవాడు, వాడికి ఓ ప్రేయసి ఉండేది, వాడు దురదృష్టవశాత్తు ఆమెను విడిచిపెట్టి ఉండవలసి వచ్చింది, వాడు విడిచిపెట్టి ఉండలేక నిద్దట్లో ఇలా పలవరించేవాడు. ఇప్పుడు నువ్వు నా పక్కన ఎలా పడుకుంటున్నావో వాడి దగ్గర నేను ఉండేవాడిని, అంచేత ఈ శ్లోకం నాకు వచ్చింది. ఈ వేళ అయ్యేటప్పటికి వాడి జ్ఞాపకం వస్తూ ఉంటాడు, అంచేతను వాడు కలవరించే శ్లోకాన్ని నేను చదువుతూ ఉంటాను అని చెప్పాడు. నిజమే, బాగానే ఉంది అనుకున్నాడు వాడు. ఇది కూడా బాగానే ఉంది, నిజం నమ్మడానికి వీలుగానే కనిపిస్తోంది. ఇలాగ ఇక్కడ గడుస్తోంది. ఈయన ఇలా విచారిస్తూనే ఉన్నాడు. నలుడు ఇలా అయిపోయిన తర్వాత ద్విజాన్ ప్రస్థాపయామాస నలదర్శన కాంక్షయ. అప్పుడు భీమరాజు గారు ఏం చేశాడంటే, దమయంతి తండ్రి కూతురు ఏమైపోయిందో అల్లుడు ఏమైపోయాడో వాళ్ళని గురించి తెలియలేదు. పిల్లాన్ని ఇక్కడ దిగబెట్టాడు, వీడు ఇలా వెళ్ళిపోయాడు. మరుక్షణంలో రాజ్యాన్ని స్వాధీనం చేసుకున్నారు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారో ఏమీ తెలియదు అన్న వార్త తెలిసింది. అందుకని వసుదత్వాచ పుష్కలం, అయ్యా మీకు కావలసినంత సొమ్ము ఇస్తాను అని బ్రాహ్మణోత్తములను పిలిచి విద్వాంసులైనటువంటి వారిని, మీరు నలదమయంతులు ఎక్కడున్నారో, వాళ్ళు కలిసి ఉన్నారో విడివిడిగా ఉన్నారో మీ నేర్పు అంతా కూడా ఉపయోగించి కాస్త మీరు వెతకండి. వాళ్ళు గనక దొరికితే గవాం సహస్రం దాస్యామి యో వస్తావ ఆనయిష్యతి, వాళ్ళని గనక తీసుకుని వచ్చిన వాడికి 1000 గోవులు ఇస్తాను ఏకంగాను అన్నట్టు. గోవులు ఒక్కొక్కడికి 1000 గోవులు ఇస్తాట నలుని తీసుకుని వచ్చినటువంటి వాడు. అగ్రహారాలు ఇస్తాను, నగర సమేతం పెద్ద పట్టణం లాంటి ఊరే ఇచ్చేస్తాను అన్నట్టు. సరే అయితేనే ఆశ కొలది నువ్వు మహారాజు గారు చెప్పారని ఎలాగ మనం తిరుగుతూనే ఉంటాం కదా, మీకు విశేషమైనటువంటి ఫలం కూడా వస్తుందని వీళ్ళు వెతుకుతూ దేశాల మీద బయలుదేరారు. వీళ్ళు వెతుకుతూ ఉంటే ఎక్కడా కనపడలేదు. తిరిగి వచ్చారు. నైవ క్వాపి ప్రపశ్యంతి నలవా భీమపుత్రిక, ఆయన కనపడలేదు, ఈవిడే కనిపించలేదు. ఈ లోపల సుదేవుడు అనేటటువంటి ఒక బ్రాహ్మణుడు ఆయన పుణ్యం పుచ్చి తిన్నగా ఈ చేదిరాజు గారు ఊరొచ్చాడు. ఆయన వచ్చేటప్పటికి వైదర్భీం అపశ్యత్ రాజవేశ్మని, మహావిద్వాంసుడు వచ్చాడు అన్నాడప్పటికీ అంతఃపురంలోకి ఆయన ప్రవేశం కల్పించారు. ఆయన ఎవరు రెండు మంచి ముక్కలు చెబుతాడు విందామని. రాణులు వాళ్ళు అందరూ కూర్చుని వింటూ ఉండగా ఈయనేవో చెబుతున్నాడు. చెబుతూ ఉంటే వైదర్భి కనిపించింది, విదర్భ దేశాధీశుని పుత్రిక దమయంతి. ఈవిడ దమయంతి అని ఆయన చూచి చూడగానే ఆమె ఎంత మారు రూపంలో ఉన్నా అంత పూర్వపు రాజపుత్రి వంటి వేషము ధరించకపోయినా ఈమె దమయంతి అని ఆయన గమనించగలిగేట. గమనించి వెంటనేను ఆవిడతోటి అన్నట్ట, మా ముందర మనస్సులో అనుకున్నట్ట ఈమె దమయంతి అని. ఎలాగా? యథేయం మే పురా దృష్ట తథారూపేయమంగన. ఇది వరకు నేను దమయంతిని చూసినప్పుడు ఎలా ఉండేదో ఇప్పుడు ఆ పోలికలు ఈమెలో బాగా కనిపిస్తున్నాయి. అమ్మయ్యా, నేను కృతార్థుణ్ణయ్యాను, రాజుగారు నన్ను పంపించినందుకు నేను కృతార్థుణ్ణయ్యాను అని ఆమె ఆకారమునంతా కూడా వర్ణించుకున్నాడు. అప్పటి విషయాల్ని జ్ఞాపకం తెచ్చుకుని అదిగో చేతులు అలాగే ఉన్నాయి, కాళ్ళు అలాగే ఉన్నాయి, మొహం అలాగే ఉంది అని అంతా కూడా నిర్ణయించుకుని ఈమె గనక మళ్ళీ తల్లిదండ్రులను చేరుకుని భర్తను చేరుకోగలిగితే అంతకంటే సంతోషించవలసింది ఏముంది అని అనుకుని ఎంత దుఃఖపడుతోంది. అహం ఆశ్వాసయామి, ఊరికే చూసి వెళ్ళిపోతే ఏమైనట్టు, అందువల్ల ఈమెను నేను ఊరడించి మరీ బయలుదేరి పెడతాను అని కూడా అనుకున్నట్ట. సరిగ్గా ఇది చూస్తే మనకు సీతను చూశాడు అశోక వృక్షం మీద నుంచి ఆంజనేయుడు చూశాడు కనుక వెళ్ళిపోవచ్చు నిజానికి, ఉంగరం కూడా ఇచ్చాడు అనుకోండి ఆయన. అలా కాకుండా అంత క్రితం రాక్షస కాంతలో ఎంత బాధ పెడుతున్నారో చూశాడు. ఆవిడను ఊరడించి మరేం పర్వాలేదు, రాముడు వస్తాడు, నువ్వు వెంగబెట్టుకోవాల్సిన అవసరం లేదని చెప్పి పెడదాం అని ఆంజనేయుడు అనుకుంటాడు. సరిగ్గా అలాగే ఈవిని నేను ఊరడించి మరీ బయలుదేరి పెడతాను అని అనుకుని పూర్తిగా నిర్ణయించుకుని అప్పుడు ఆమె దగ్గరికి వచ్చి అన్నట్ట, అహం సుదేవో వైదర్భి, అమ్మా నా పేరు సుదేవుడు, నీకు తెలుసుంటుంది, మీ అన్నగారు నాకు స్నేహితుడు, భ్రాతుస్తే దయిత సఖ, మీ నాన్నగారు పంపించినందువల్ల నిన్ను వెతుకుతూనే నేను ఇక్కడికి బయలుదేరి వచ్చాను. మీ నాన్నగారు కులాసాగా ఉన్నారు, మీ అమ్మ క్షేమంగా ఉంది, మీ సోదరులందరూ కూడా చక్కగా ఉన్నారు, మీ అబ్బాయి అమ్మాయి కులాసాగా ఉన్నారు. ఆయుష్మంతౌ కుశలినౌ తత్రస్థౌ దారకౌ చితౌ, వాళ్ళిద్దరూ కూడా చిరంజీవులు, వాళ్ళు కులాసాగానే ఉన్నారు. బ్రాహ్మణులందరూ మిమ్మల్ని మీ తల్లిదండ్రులు మర్చిపోలేదు, బ్రాహ్మణులను మిమ్మల్ని వెతకమని పంపిస్తే వందల కొలది ఎంతమంది బయలుదేరారో శతశః వాళ్ళు నిన్ను వెతకడం కోసం అని చెప్పి మిమ్మల్ని వెతకడానికి కోసం బయలుదేరారు. నేను అందులో వచ్చాను, నా కంటికి నువ్వు కనిపించావు, చాలా సంతోషం అన్నాడప్పటికి దమయంతి ఈయన్ని గుర్తుపట్టింది. గుర్తుపెట్టి ఒకసారి బావురు మందిటి పాపం దుఃఖపడింది. దుఃఖపడి పేరు పేరున మళ్ళీ అందరినీ కూడా అడిగింది. ఆయన ఎలా ఉన్నారు, తండ్రి ఎలా ఉన్నాడు, తల్లి ఎలా ఉంది, మళ్ళీ పిల్లలు ఎలా ఉన్నారు ఈయన చెప్పేసినా ఇంకా ఆమెకు సందేహం రాకుండానే ముందరే చెప్పేసేసాడు. అయినప్పటికీ కూడా ఆమె మళ్ళీ అన్ని ప్రశ్నలు కూడా వేసింది. ఇది చూచింది. ఏదో మిగతా వాళ్ళు తప్పు దగ్గర లేరు ఆ సమయంలో, ఈయన మాట్లాడే సమయానికి లేరు. ఇది చూచి ఈ కూతురు ఏం చేసిందంటే, సునంద రాజా సోదరి ఆమె గబగబా తల్లి దగ్గరికి వెళ్ళి ఆ ఇందాక వచ్చిన బ్రాహ్మణుడితోటి దమయంతి ఏమిటో మాట్లాడుతోంది, కళ్ళమ్మ నీళ్లు పెట్టుకుని ఏడుస్తోంది, ఆయన ఎంత చెప్పినా గాని ఈమె శోకం ఆగటం లేదు అని తల్లితోటి చెప్పింది. వెంటనే ఆమె వీళ్ళున్న చోటకి తల్లి వచ్చింది. వచ్చి, ఎవరు బాబు మీరు, ఎందుకు ఈమె ఇలా దుఃఖపడుతోంది, ఏమిటి విషయము, అసలు ఈవిడెవరు అని చెప్పి రాజమాత అడిగింది. ఆయన దాపరికం లేకుండా అంతా చెప్పేశాడు, ఫలానా ఫలానా అని. చెప్పేటప్పటికీ, అవును నేను గుర్తుపట్టలేకపోయాను, నీకెలా గుర్తు తెలిసింది అని రాజమాత అడిగింది. అడిగితే, అమ్మా ఆమె కనుబొమ్మల మధ్య ఎర్రని మచ్చ ఒకటి ఉంది, అదేమో ఇప్పుడు ధూళి ధూసరితమైనందువల్ల అది కనపడటం లేదు, కానీ అక్కడ అది ఉన్నదని, అది కప్పుబడి ఉన్నదని నేను గుర్తించగలిగాను. ఆ మచ్చను నేను ఇదివరకు చూశాను గనుక అది దమయంతి అనేది నేను కనిపెట్టగలిగాను, అది కారణము అని. వెంటనే సునంద మంచినీళ్లు తెప్పించి అక్కడ కడిగింది. కడిగేటప్పటికి సరిగ్గా ఆ మచ్చ అలాగే ఉంది. ఉన్నాడప్పటికి అయ్యో నువ్వుటే తల్లి అందుకే ఈవిడ. ఎందువల్ల ఈవిడను దమయంతి తల్లి ఇద్దరు అప్పచెల్లెళ్ళుట. పెళ్ళిళ్ళయ్యే ఎవళ్ళత్తారింటికి వాళ్ళు వచ్చేసారు. మామూలు వాళ్ళలాగా మహారాజ కుటుంబములకు చెందినటువంటి వాళ్ళు మళ్ళీ పుట్టిళ్ళకి అసలు వస్తారో రారో కూడాను. కొంతమంది పంపించరు కూడా. నేను కొన్ని రాజ కుటుంబముల దగ్గర నుంచి చూచా. గుణవతి, సౌందర్యవతి, మంచి వంశములో పుట్టినది కావాలనే ఉద్దేశముతోటి తమ కులమునకు చెందిన సామాన్య కుటుంబముల నుంచి కూడా కన్యలను తెచ్చుకుని వివాహం చేసుకుంటారు మహారాజు. వాళ్ళని మళ్ళీ వాళ్ళ హోదాకి తగరనే ఉద్దేశంతో పుట్టిళ్లకు పంపించరు, ఇక్కడే ఉంటారు. కావలిస్తే ఆ పుట్టింటి వాళ్ళే ఇక్కడికి వచ్చి కొన్నాళ్ళు ఉండి మళ్ళీ పెడుతూ ఉంటారు తప్పడిచి వాళ్ళు పంపించరు. కొన్ని రాజ కుటుంబములు అలా ఉండిపోయినటువంటి వాళ్ళని నేను స్వయంగా ఎరుగుతాను. మొత్తానికి వీళ్ళంత తక్కువ వాళ్ళు ఏం కాదు, కానీ ఏమైతే మళ్ళీ కలుసుకోలేదు, ఇంత పిల్లలు పుట్టి ఇంత పెద్దవాళ్ళు అయిన తర్వాత కూడా కలుసుకోలేదు అనేది దీనివల్ల మనకు తెలుస్తుంది. వీలైతే వివాహాదులకు పెడతారు, లేకపోతే లేదు. అది కూడాను దూర దూరపు రాజులు వంశాల్లో వాళ్ళు ఉంటారు కనుక. మొత్తానికి దశార్ణ దేశాధిపతి కూతుళ్ళమమ్మ మీ అమ్మ నేనును. మరి ఆయన పేరు, మా తండ్రి పేరు సుధాముడు, సుధామునహ అన్నారు, సుధామా అన్నమాట ఆయన పేరు.
భీమునికేమో, భీమరాజు గారికేమో మీ అమ్మనిచ్చారు, వీరబాహుడు అనేటటువంటి ఈయనకేమో నన్ను ఇచ్చారు. సరే, మాకు ఈ సుబాహుడు సునంద వీళ్ళు కలిగారు, నువ్వేమో ఆమెకు కలిగావన్నమాట. ఎన్నాళ్ళకి కనిపించావే మా తల్లి అంది ఈమె. అన్న తర్వాత అమ్మ మరి మీరన్నీ చూశారు కదా, ఇది మేమనేది స్పష్టంగా తెలిసిపోయింది కదా, తీసుకుని వెళితే బాగుంటుంది మీరు అనుమతిస్తేను అని బ్రాహ్మణుడు కొంత సూచించాడు. దమయంతి ఇంతకు మా ఇంట్లో ఉన్నదానికంటే ఇక్కడే సుఖంగా ఉంది. ఆ తర్వాత మరి కొన్ని రోజులు మాత్రం ఉన్నారు. నేను ఫలానా అని తెలియకపోయినప్పటికీ కూడా నన్ను సొంత కూతురు కంటే ఎక్కువగా చూసుకున్నావు. తెలిసిన తర్వాత ఇక మరి అక్కడి నుంచి మనిషి కూడా వచ్చి తెలిసాక పిల్లల్ని చూడాలని, తల్లిని చూడాలని నాకు అనిపిస్తుంది, అంచేత నువ్వు అనుమతిస్తే నేను బయలుదేరి పెడతాను అని దమయంతి చెప్పింది. ఎది చాపి ప్రియం కించిన్ మయి కర్తుమిహేచ్ఛసి విదర్భాన్ యాతుమిచ్ఛామి శీఘ్రం మే యానమాదిశ. ఇంతవరకు ఎంతో ప్రీతి కలిగించావు నాకు, ఇంకా నన్ను సంతోష పెట్టాలని కనుక నువ్వు అనుకుంటే అక్కడికి వెళ్ళి ఏర్పాటు చేయవలసింది అంది. వెంటనే ఆవిడ ఒక విమానం లాంటి రథాన్ని తెప్పించింటే ఏకంగా ఒక గోపురం కదిలి పెడుతోందా అన్నట్లుగా ఉంటుందన్నమాట మహారథం. కొడుకుతోటి చెప్పింది అన్నాడు మళ్ళీ అక్కడ ఉండే చమత్కారం. పరిపాలకుడు వాడు, అందుకని కుమారుడితోటి చెప్పి మనదమయంతేరా అబ్బాయి అని చెప్పి ఆమెకు రక్షణకేమో మహాసైన్యాన్నిచ్చి వాళ్ళని జాగ్రత్తగా కానుకలు అవి కూడా పెట్టి పుట్టింటికి పంపించింది. ఇక్కడికి చేరుకున్నారు. చేరుకున్న తర్వాత అందరూ సంతోషించారు, బాగుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.